నర్సీపట్నంలో స్థానిక షిరిడి సాయిబాబా ఆలయంలో భీష్మ ఏకాదశి వేడుకలు 24వ లక్ష ప్రమిదల దీపారాధన మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ శాసనసభాపతి చింతకాయల అయ్యన్నపాత్రుడు, ఆయన సతీమణి పద్మావతి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. గురువారం తెల్లవారుజాము నుంచే బాబావారికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు, ప్రత్యేక హారతులు నిర్వహించారు. మధ్యాహ్నం వేలాది మంది భక్తులకు భారీ అన్న సమారాధన కార్యక్రమం జరిగింది. సాయంత్రం స్థానిక ఎన్టీఆర్ మినీ స్టేడియంలో లక్ష ప్రమిదల దీపారాధన కార్యక్రమం కన్నుల విందుగా జరిగింది. స్పీకర్ సతీమణి పద్మావతి జ్యోతి ప్రజ్వలన చేసి దీపోత్సవాన్ని భక్తి శ్రద్ధలతో ప్రారంభించారు. ఈ సందర్భంగా స్పీకర్ అయ్యన్నపాత్రుడు మాట్లాడుతూ గత 24 ఏళ్లుగా ఆలయ కమిటీ సభ్యులు, దాతల సహకారంతో ఈ కార్యక్రమం ఎంతో క్రమశిక్షణతో జరగడం అభినందనీయమన్నారు. భక్తులందరికీ సాయిబాబా ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో మహిళలు, భక్తులు పాల్గొని స్టేడియం అంతటా దీపాలు వెలిగించడంతో పరిసర ప్రాంతాలన్నీ ఆధ్యాత్మిక శోభతో వెలిగిపోయాయి. ఆలయ కమిటీ సభ్యులు, స్థానిక నాయకులు ఈ వేడుకను విజయవంతం చేశారు.
వెలిగించేటప్పుడు వెనుక మీ యొక్క చీరలు చెంగులు కూడా జాగ్రత్త వహించవలసిందిగా కోరుచున్నాం. ఈ దీపాలు వెలిగించే హడావుడిలో మీ యొక్క చున్నీలు కూడా జాగ్రత్తగా చూసుకోండి. దయించి ప్రతి ఒక్కరూ లోపల నుండి వెలిగించి వెలుపలికి వచ్చినట్లయితే.
గాముఖేతగామాసగం సృజామసి సంతత శ్రీరస్తు సమస్త మంగళాని భవంతు. నిత్యద శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. స్టార్ట్ అమ్మా, మొదలు పెట్టేయండి. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మ అజితం ప్రియం గృహాణ మంగళం దేవం త్రైలోక్య తిమిరాపహ భక్త్యా దేవం ప్రయచ్ఛామి దేవాగ పరమాత్మనే త్రాహి మానర్గాద్వారా దివ్యజ్యోతిర్నమోస్తుతే. అమ్మా, ఒక్క 5 నిమిషాలు లక్ష్మీ పూజ ఉంది, ఆ తర్వాత వెలుగుతురు కానీ ఆగండి. హారతి ఇచ్చేయండి అన్న, హారతి.
పాత రోజులు గుర్తు చేసుకుంటే 30 సంవత్సరాల క్రితం షిరిడి సాయిబాబా గారి గుడికి శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ 30 సంవత్సరాలుగా.
దీపారాధన మహోత్సవ కార్యక్రమం ప్రారంభించి 24వ సంవత్సరంలో అడుగుపెట్టాం. ఇది ప్రతినిధిగా జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి చాలా మంది భక్తులు మరి సహాయ సహకారాలు అందించడంతో పాటు పూర్తిగా సర్వీస్ లక్ష్మి, జగదీష్, వాణి, కృష్ణ, వెంకట సాయి, వాసు, చిన్న సత్య, భవానీ.
సిమ్రాన్ శ్రీని జ్యోతిని
ఆహా! ఆళ్ళకి తీసేసారా?
వాళ్ళకి తీస్తాను. లక్ష్మి.
లక్ష్మి కనిపించిందేటి?
ఆ.
ఓకే, హైట్లో ఫోటో
ఇక్కడ నుంచి బాగా కనిపిస్తున్నట్టుందా కదా?
బాబు. కమిటీ సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను, అభినందనలు కూడా తెలియజేస్తున్నాను. ఎంచేతంటే పాత రోజులు గుర్తు చేసుకుంటే 30 సంవత్సరాల క్రితం షిరిడి సాయిబాబా గారి గుడికి శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ 30 సంవత్సరాలుగా భక్తులతో సహకారంతో కమిటీ సభ్యులు చాలా బ్రహ్మాండంగా పూజా కార్యక్రమాలు కానీ అనేక కార్యక్రమాలు చేసి ప్రజలందరినీ కూడా ఆ స్వామి ఆశీర్వాదం అందిస్తూ వస్తున్నారు. వాళ్ళందరూ ప్రత్యేక నమస్కారాలు. అలాగే గుడి వేళ ఇంత బ్రహ్మాండంగా నడుస్తుందంటే గుడికి చాలామంది దాతలు ఉన్నారు, చాలామంది ఉన్నారు, అందరి పేర్లు చెప్పలేము. కానీ ఇప్పుడు వాళ్ళందరూ కూడా క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం గుడికి వారికి తోచింది వాళ్ళు మరి స్వామివారికి కానుకలుగా ఇచ్చి ఈ గుడిని బ్రహ్మాండంగా నడిపించుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు. కారకులైనటువంటి దాతలందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా నా నమస్కారాలు, thanks కూడా తెలియజేస్తున్నానండి. ఈవేళ 24వ లక్ష ప్రమిదల దీపారాధన కార్యక్రమం జరుగుతుంది. అంటే 23 సంవత్సరాలు పెట్టి చేస్తున్నాం. ఇప్పుడు 24వ సంవత్సరంలో అడుగుపెట్టాం. ఇన్ని సంవత్సరాలు ఎక్కడ చిన్న పొరపాట్లు జరగకుండా బ్రహ్మాండంగా జరుగుతున్నాయంటే దానికి ముఖ్య కారకులు దాతలు కానివ్వండి, కమిటీ సభ్యులు కానివ్వండి. ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా జరుగుతుందంటే భక్తుల తాలూకు ఆశీర్వాదం కానివ్వండి, సహకారం కానివ్వండి. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మళ్ళీ ఇవాళ 24వ సంవత్సరం దీపారాధన కార్యక్రమం చేస్తున్నాం. మరి ఈవేళ ఈ కార్యక్రమం ఇన్ని సంవత్సరాలుగా బ్రహ్మాండం జరుగుతుందంటే ప్రజల తాలూకు సహకారం అని కూడా మరోసారి తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మహిళా సోదరీమణులందరికీ, దీనికి వెనకుండి నడిపిస్తున్నటువంటి కార్యకర్తలకి, నాయకులందరికీ కూడా మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇది కలకాలం మేము ఉన్నా లేకపోయినా ఎవరు కూడా కలకాలం బతకం, బతికినంతకాలం మేం చేస్తాం, మా తర్వాత మళ్ళీ కొత్త తరం రావాలా, కొత్త తరం కూడా ఈ కార్యక్రమం చెయ్యాలి. మీ అందరికీ ఆ షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలి మీ కుటుంబానికి అని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ ధన్యవాదాలండి. Thank you, thank you very much అండి.